హేబేలు అర్పణ దేవుడు అంగీకరించారు. కానీ కయీను అర్పణ ఎందుకు అంగీకరించలేదని ఎప్పుడైనా ఆలోచించారా? ఆదికాండం నాలుగో అధ్యాయంలో చూస్తే కయీను తన పంటను తెస్తే హేబేలు గొర్రెను దేవునికి బలిగా తెస్తాడు. అప్పుడు దేవుడు హేబేలును అతని అర్పణను లక్ష్య పెట్టాడు, కానీ కయీను అతని అర్పణను లక్ష్య పెట్టలేదని రాయబడి ఉంటుంది. ఎందుకు కయీను అర్పణ లక్ష్య పెట్టలేదని ఆలోచిస్తే, అతని బలిలో పాప పరిహారానికి సాదృశ్యమైన రక్తం లేదు కనుక దేవుడు అంగీకరించలేదని చాలామంది అనుకుంటారు. కానీ అసలు విషయం ఏంటంటే, హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయం నాలుగో వాక్యంలో హేబేలు కయీను కంటే శ్రేష్టమైన బలి దేవునికి అర్పించెను అని, ఆ విశ్వాసమును బట్టి నీతిమంతుడని సాక్ష్యం పొందును అని రాయబడి ఉంటుంది. ఆదికాండంలో చూస్తే హేబేలు తన మందలో తొలిచూలు వాటిలో కొవ్విన వాటిని తెస్తే, కయీను మాత్రం ఏదో తన పంటలో కొంత తెస్తాడు. కానీ నిజానికి కయీను తన పంటలో ప్రథమ ఫలాన్ని దేవుని కోసం తేవాలి. దేవుడు అక్కడ కయీను హృదయాన్ని చూసి, నువ్వు సత్క్రియ చేసిన ఎడల తల ఎత్తుకొనవా అని అడుగుతారు. దేవుడు హృదయాన్ని చూస్తారు, నీ అర్పణ కాదు, నీ హృదయమే ముఖ్యం. అందుకే కొరింథీయులకు రాసిన పత్రికలో సనుగు కొనకయు బలవంతముగా కాకయు ప్రతివాడును తన హృదయంలో నిశ్చయించుకున్న ప్రకారము ఇయ్యవలెను. దేవుడు ఉత్సాహముగా ఇచ్చువానిని ప్రేమించును అని వాక్యం చెప్తుంది. ప్రతిరోజు బైబిల్ చదవండి. దేవుని కృప మీకు తోడై ఉండును కాక.